ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో double ka meeta ఎట్లా చేసుకోవాలనేది చూపిస్తున్నాము. అయితే నేను ఆల్రెడీ చేసిన, కాకపోతే అందులో నేను బ్రెడ్ని ఏం చేసిన అంటే గీతోటి ఇట్లా ఫ్రైలాగా వేసిన. అట్లా కాకుండా చాలామందికి నచ్చలేదు, ఇట్లా డీప్ ఫ్రై చేస్తే నచ్చుతుంది. దానికోసం అని చెప్పి ఇట్లా బాండ్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ కానీ గీ కానీ డాల్డా కానీ ఏదైనా ఒకటి పోసుకొని గరం చేసుకోవాలి. అది గరం అయ్యే లోపల మనం బ్రెడ్ పీసెస్ నేను 6 పీసులు తీసుకున్నా, వాటిని ఇట్లా 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క దాన్ని ఎక్కువ చేసుకుంటే మంచిగా లేకుంటుంది. ఇట్లా 4 వేసుకుంటే సరిపోతుంది మనకు. ఇట్లా ఈ కట్ చేసుకున్న బ్రెడ్లని ఆ గరమైన నూనెలో వేసుకోవాలి. ఉల్టా పల్టా మొత్తం మలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. అట్లా పెట్టుకుంటే అవి మాడిపోవు. ఎక్కువ పెట్టుకున్నంటే కాళ్ళు మాడిపోతాయి. ఇట్లా నిదానంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకు కావాల్సిన కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకొని అవి ఫ్రై అయినాక ఇట్లా తీసి ఒక పక్కన వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. ఆయిల్ అబ్జర్వ్ చేసుకోనికే డిష్ పేపర్లో పెట్టుకున్న మంచిగానే ఉంటుంది. ఇట్లా మనం ఎన్నైతే వేస్తామో అవన్నీ కూడా తీసుకొని పక్కకి పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో ఒక కప్పు చక్కెర, కప్పు చక్కెరకి ఒక కప్పు లేదా కొంచెం ఎక్కువ తక్కువ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఆ చక్కెర కరిగి అది మొత్తం చక్కెర పానకం అయ్యే వరకు, అంటే మొత్తం కరిగే వరకు మనం మంటని అట్లే పెట్టుకొని ఇట్లా కొంచెం కలుపుకుంటూ చేసుకోవాలి. తొందరనే అవుతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు దానికి. ఇట్లా మొత్తం పానకం అయినాక దాంట్లో ఇలాచీలు ఒక 3-4 ఇలాచీలు ఇట్లా దంచుకొని అందులో వేసుకోవాలి. దీంట్లోనే ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా బ్రెడ్లు, డీప్ ఫ్రై చేసుకున్న ఆ బ్రెడ్ ముక్కలు అన్నీ కూడా తీసుకొని వెంటనే వేసుకోవాలి. ఇట్లా మంచిగా మట్టం పెట్టుకోవాలి, ఎందుకంటే అది అన్నిటికీ పట్టేటట్టు పెట్టుకోవాలి. అన్నీ సాపుగా చక్కగా అనుకోవాలి. ఇట్లా ఈ మొత్తం అనుకున్నాక అందులో పాలు పోసుకోవాలి. ఒక కప్పు సగం పాలు పోసుకుంటే మస్తు అవుతాయి. పాలు కొంచెం గరం ఉన్న పాలు పోసుకోండి, ఎందుకంటే పచ్చి పాలు పోసుకుంటే అవి గరం ఉన్నాయి కదా పగిలిపోతాయి. పాలు పోసుకున్నాక ఇవి అబ్జర్వ్ చేసుకోనికే ఒక 2 నిమిషాలు అట్లే పెట్టాలి. పెట్టుకుంటే అవే అబ్జర్వ్ చేసుకుంటుంది. మంట చిన్నగా పెట్టుకోవాలి. కలిపేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా కలపాలి, ఎక్కువ కలిపినామంటే మొత్తం నజ్జిం గిజ్జిం అవుతుంది. ఇప్పుడు తర్వాత మనం ఇది ఎట్లా పెట్టి ఒక చిన్న బాండి పెట్టుకోవాలి వేరేది. దాంట్లో ఒకటి సగం టీ స్పూన్ అంత నెయ్యి పోసుకోవాలి. నెయ్యి కాకుండా నూనెలో కూడా ఫ్రై చేసుకోవచ్చు, కాకపోతే నెయ్యిలో వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది, అందుకనే నెయ్యి వాడాలి.
పోసుకున్నాక తొందరగా జరసేపట్ల కరిగిపోతుంది మంటకు. దాంట్లో మనం డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, బాదము, జీడిపప్పు, కిస్మిస్లు అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై చేసుకున్నాక డైరెక్ట్ తీసుకుపోయి మళ్ళీ అందులోనే వేయాలి. ఆ బ్రెడ్ ముక్కల మీదనే వేసుకోవాలి. ఇట్లా 1-2 నిమిషంలోనే మనం పోసిన పాలు, ఆ చక్కెర పానకం మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంది. ఈ డ్రై ఫ్రూట్స్తో పాటు నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యి కూడా మొత్తం అంతా ఇట్లా చుట్టుముట్టు పోసుకోవాలి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా double ka meeta చేసుకోవచ్చు. అండ్ మా వీడియోలు చూసి ఎంకరేజ్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా thanks. And ఏమైనా ప్రాబ్లం ఉంటే, ఏమైనా మంచిగా రాకపోతే కామెంట్ రూపంలో రాయండి. అండ్ మీకు ఏమైనా కొత్త వంటకాలు కావాలన్నా కూడా కామెంట్ రూపంలో రాయండి. కానీ మా ఛానల్ వీడియోల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you మా వీడియోని ఎంకరేజ్ చేస్తున్నందుకు, మా ఛానల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు. Thank you very much.